ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో venigandla foundation ద్వారా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పద్నాలుగు మంది నిపుణులు ఈ రోజున సర్వీసెస్ మీకు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి టెస్టులు కానీ, సలహాలు, డాక్టర్ సలహాలు, సంప్రదింపులు, అదేవిధంగా మందులు పంపిణీ కూడా కొనసాగుతుంది. చాలా సంతోషం, బ్రహ్మాండంగా విజయవంతంగా ముందుకెళ్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత వైద్య రంగం పూర్తిగా ఫెయిల్ అయింది. ఈరోజు గతంలో అధికారం రాకముందు ఆరోగ్యశ్రీ మీద ఏం చెప్పారు మనకి, ఇవాళ ఏం జరుగుతుంది? ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ ద్వారా ఏ హాస్పిటల్ సర్వీస్ ఇవ్వట్లా. ఎందువల్లంటే బకాయిలు ఉండయి, ప్రభుత్వం డబ్బులు చెల్లించక సేవలేమో వినియోగించలేక పేద ప్రజలు వైద్య సేవలు వినియోగించలేకపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది దృష్టిలో పెట్టినే రాము venigandla ramu గారు ఈ యొక్క కార్యక్రమం మొన్న గుడ్లలో పెట్టాం, నందివాడలో పెట్టాం, ఈరోజు టౌన్లో పెడుతున్నాం. అందరికీ వైద్యం అందాలనే ఉద్దేశంతోనే పేద బడుగు బలహీన వర్గాలు కానీ, మధ్యతర కుటుంబాలు కానీ ఎవరికైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా సేవ చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ కూడా ఎవరైతే నిపుణులు డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం, ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పటికే చాలా క్యాంపులు ఏర్పాటు చేశాం. దీన్ని అందరూ కూడా ఈరోజు గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ venigandla foundation తరఫున ఈ రోజున మెగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం నిజంగా గుడివాడ ప్రజలకి ఒక అదృష్టం లాంటిది. ఎందుకంటే పేద ప్రజానికం ఈ రోజున వైద్య ఖర్చుల్ని భరించేటటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున గుడివాడలో చూసుకుంటే కలుషిత నీరు అని చెప్పే కన్నా అసలు మంచినీళ్ళే లేవు, అది వేరే సంగతి. ఆ వచ్చిన నీళ్లు కూడా కలుషితమైన నీరు. మ్యాక్సిమం జబ్బులు త్రాగునీరు నుంచే వస్తూ ఉన్నాయి. అటువంటి త్రాగునీరు ఎక్కడా శుభ్రపరిచే పరిస్థితి ఈరోజు గుడివాడ పురపాలక సంఘంలో లేదు. ఎందుకంటే దాని బాధ్యులు ఎవరో పట్టించుకోరు, ఉద్యోగస్తులు అంతకన్నా పట్టించుకోరు, పేద ప్రజలకు ఏం కావాలనేది ఎవరో పట్టించుకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి మెగా వైద్య శిబిరం చాలా చక్కగా ప్రజలకు ఉపయోగపడతా ఉంది. ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలా. పట్టణంలోనే కాదు, మన గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మూడు మండలాలు, ఇటు గుడ్లవల్లేరు, గుడివాడ రూరల్, నందివాడ, ఈ మండలాల్లో కూడా వైద్య శిబిరాలు గతంలో ఏర్పాటు చేసాం. మళ్ళీ రాబోయే వారం వారం ఒక్కొక్క మండలంలో కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి దీనిలో భాగంగానే అందరికీ కూడా ఉచితంగా మందులు ఇవ్వటం, అందరినీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి జబ్బులతో చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారు. వాళ్ళందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరించి కూర్చోబెట్టి ఒక సిస్టమేటిక్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చక్కగా వైద్య పరీక్షలు చేయించి డాక్టర్లు అందరూ పరిశీలించి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇది కంటిన్యూ చేస్తాం. ఇది ఒకరోజు ప్రోగ్రాం కాదు, ఇదేదో వచ్చి వెళ్ళిపోయే ప్రోగ్రాం కాదు. ఇది ప్రజలకి సేవ చేయాలి, ఈ ప్రాంతంలో ప్రజల్ని మనం ఆదరించాలి, మన ప్రాంత ప్రజలకి మనం కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలనే దానిలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ఎక్కడా రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయ అంశాలు కూడా ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఇటువంటి అవకాశాన్ని పేద ప్రజలందరూ ఉపయోగించుకోండి. ఇన్ని వైద్య సేవలు ఒక్కచోట ఎక్కడైనా బాగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కానీ దొరకవు. అక్కడికి వెళ్తే కనీసం ముప్పై నలభై వేలు లేనిదే ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అడుగు పెట్టలేము. అటువంటి వైద్య సేవలన్నింటినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి అందిస్తున్నటువంటి venigandla foundation అధినేత venigandla ramu గారిని, వారి ట్రస్ట్ సభ్యులందరినీ అభినందిస్తా ఉన్నాం.